నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప ఘనత మీకు అందరికీ కలుగును గాక. చూడండి, ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఓదారుస్తున్నాడు. నిన్ను అన్ని విషయాలు లేవనెత్తి మరలా నిన్ను సరిచేసి సరైన మార్గం నడిపిస్తున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం నీకు ఇస్తున్న గొప్ప మాట, శ్రేష్టమైన మాట, డెబ్బై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం. నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఈ మాట దావీదు అంటున్నాడు. దావీదు చాలా శ్రమల్లో కూడా, దుఃఖంలో కూడా, మరి ఎన్ని బాధలు వచ్చినా వేదనలు వచ్చినా స్తుతి ఆపలేదని. ఎన్ని ఎక్కువ కష్టాలు వస్తే అంత మరి ఎక్కువగా కీర్తించేవాడు, ఆరాధించేవాడు, దేవుణ్ణి కనపరిచేవాడు. నాకు శ్రమ వచ్చింది కదా, నాకు ఇబ్బంది కలిగింది కదా, నేను నిన్ను ఎందుకు ఆరాధించాలని ఏ రోజు అనలేదు, అలా చేయలేదు. మనం ఏదైనా శ్రమ రాగానే, ఇబ్బంది కలగగానే, ఏంటి నా అటేంటి, నేను ఆరాధిస్తున్నాను కదా అని మనం దేవునికే వార్నింగ్ ఇస్తూ ఉంటాం కదా. అలా చేయకండి. ఎందుకంటే శ్రమలలో కూడా నీకు ఆశీర్వాదం దాచి ఉంచాడు. ఆ దావీదు తెలుసుకున్నాడు కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా కూడా సంతోషించి ఇంకా ఘనపరిచేవాడు. ఎన్ని బాధలు వచ్చినా అందులోనే కూర్చుండి ఏడుస్తూ కూడా దేవుణ్ణి ఘనపరిచేవాడు. ఎందుకంటే దావీదుకి తెలుసు ఈ శ్రమల వెనకాల ఆశీర్వాదం ఉందని. ఈరోజు నీ కుటుంబంలో ఎంత శోధన వచ్చినా, ఎంత వేదనున్నా, ఎంత సమస్య అయినా భయపడకు, మరి ఎక్కువగా కీర్తించు, మరి ఎక్కువగా ఆరాధించు, మరి ఎక్కువగా పాటలు పాడు, సంతోషించు. ఎందుకంటే వెనక దాచి ఉంచిన మేలు నీకోసమే, వెనక దాచి ఉంచిన ఆశీర్వాదం నీకోసమే. ఎందుకంటే శ్రమల వెనకాల గొప్ప నిధి దాగి ఉందని ఉదయకాలం నీతో మాట్లాడు. మరి ఎక్కువగా చూడండి, మన కుటుంబంలో కొన్నిసార్లు సమస్య వస్తుంది, బాధ వస్తుంది, వేదన వస్తుంది. కానీ అది రాగానే మన స్తుతి ఆగిపోతుంది, మన ప్రార్థన ఆగిపోతుంది. కానీ ఎప్పుడు మీరు అలా చేయకండి. మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం పొందాలంటే మరి ఎక్కువగా శోధన కంటే మించినదై ఉండాలని ఆరాధన, సమస్య కంటే మించినదై ఉండాలని స్తుతి ఆరాధన, నీ ప్రార్థన. అలా ఉన్నప్పుడు శోధన అణిగిపోతుంది, ఆశీర్వాదం గొప్పదిగా నువ్వు అనుభవిస్తావు. అందుకే అంటున్నాడు, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తిస్తాను, ఎక్కువగా నీ యందు నిరీక్షిస్తాను, నీ యందు సంతోషిస్తానని ఈ దావీదు అంటున్నాడు. ఉదయకాలం ఒక మంచి తీర్మానం తీసుకో. ఇంతవరకు స్తుతి ఆపేశావేమో, ఇంతవరకు ప్రార్థన ఆపేశావేమో, సమస్య వచ్చింది కదా అని నేను ఎందుకు నిన్ను కీర్తించాలని ఈరోజు అనుకుంటున్నావేమో, ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, ఆరాధించు.
మరి ఎక్కువగా స్తుతించు, మరి ఎక్కువగా కీర్తనలు పాడు. సమస్య కూడా సమాధానంగా మారి ఆశీర్వాదంగా మారి నీ ఇంట్లోకి ప్రభు తీసుకురాబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో. దేవుడు ఇంకా గొప్ప ఘనత నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతే నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి కుటుంబాల్లో, వారి హృదయంలో మరి స్తుతి ఆగిపోయిందేమో, ప్రార్థన ఆగిపోయిందేమో, మరలా లేవనెత్తడానికే ప్రతి బిడ్డలు మాట్లాడుతున్నావు, ప్రతి బిడ్డను దర్శిస్తున్నావు. ప్రతి హృదయంలో ఆరాధన అనే మంట చల్లారకుండా ఉండాలి, ప్రార్థన అనే మంటతో ఉండాలి ప్రభు. ప్రతి బిడ్డలు ప్రభు మంచి తీర్మానం కలిగి ఈ మాట ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించు నాయన. ప్రతి బిడ్డల కుటుంబాల్లో ఏ సమస్యలున్నా, ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో, ఏ రోగం ఉందో ప్రతి ఒక్కరికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో ఈ బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ క్షేమం కలిగించు, సమాధానం కలిగించు, సంతృప్తి కలిగించు. ఎల్లప్పుడూ భక్తి మార్గంలో, విశ్వాస మార్గంలో చక్కగా నీ బిడ్డలందరినీ నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.